తేజస్సు. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి, సంపద, ఆయువు, ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారం జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలనొసగే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా చెయ్యకపోయినా చక్కగా ఆకాశమంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగములో ఇంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన బంధుజనాలందరినీ అబ్బురపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి. శుభముహూర్తము 26/1/2025 క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, కృష్ణపక్షము, ద్వాదశి తిథి, మూలా నక్షత్రము, ఆదివారం ఉదయము 12 నుండి 2 గంటల వరకు. కళ్యాణ వేదిక శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనాఋషి దేవస్థానము, సంత బజారు, చీరాల. వాళ్ళ విన్నపమమ్మ, పద్మావతి శ్రీనివాసి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థప్రసాదములను భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. మంచుపర్తి శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని భానుప్రియ గారు, కుమారుడు చౌహాన్ ప్రబలిక తనుశ్రీ గారు.
ఇక్కడ గోలగా ఉంది, మాట్లాడవద్దు వెనకెవరు.
రెండవ కుమార్తె పద్మావతీదేవిని శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలే. వకుళామాత స్థానములో ఉన్న మేము మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయారుని, ద్వితీయ పుత్రిక పద్మావతీదేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా అంగీకారము తెలుపు శుభలగ్న పత్రిక.
ఇక్కడికి ఆనందంతో అప్పుడు ధనరాశులను ఇస్తారండి. ఆనాడు 18 లక్షల వరహాలు అప్పుగా ఇస్తారండి. ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నాడండి శ్రీనివాసుడు? లక్షల్లో ఇస్తే కోట్లల్లో వడ్డీ పొందుతున్నాడు. 10,000 వడ్డీలు, 20,000 వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు.
కలియుగంలో ధర్మ వడ్డీ అది.
దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుందండి. ఆ సంచిలో ధనం సమర్పించి స్వామివారి కళ్యాణానికని ముఖ్యమైన కోరిక విన్నవించుకోండి. స్వామివారు మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. కలియుగ దైవమైన శ్రీనివాసుడు మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. అలాంటి వారి కళ్యాణానికి ఉపయోగిస్తాము.
సుందరమైన నగరము ఒకటి మనకు రాముని దయయుండే వరకు శ్రీరాముడు చల్లని చల్లని చూపుల వాడు, చిరునవ్వు ముఖము కలిగిన వాడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు. తాటకి మర్దన చేసిన వాడు తమది గానామృతం గానం చేసుకుంటానికి. పరుగిడరా పరుగిడరా శ్రీ వెంకటేశ్వర గానామృతము బాలరత్నము రాసిన చరితము. పరి పరి విధముల గానము చేసిన పరమ పదమునకు సోపానమట. కన్నుల విందుగా కళ్యాణమును వీక్షించుటయే తరగనీయ పర సౌఖ్యమట. త్వరపడుమా త్వరపడుమా పరుగిడరా పరుగిడరా శ్రీనివాసుని కళ్యాణమునకు వశిష్ఠమునియే పురోహితుడట, తెలుపులన్నీయో గరుత్మంతుడట, వంటలన్నీయో అగ్నిదేవుడట. ఆ ప్రసాదమును స్వీకరించితే భవరోగంబులు పటాపంచలట. ఆ ప్రసాదములను స్వీకరించుటకు త్వరపడుమా త్వరపడుమా పరుగిడరా పరుగిడరా దేవదూతలు పెండ్లి పనులట.